ఉద్యోగాన్వేషకులకు శుభవార్త. S I S సెక్యూరిటీ సర్వీసెస్ India limited ద్వారా శ్రీకాకుళంలో భారీ నియామకాలు జరుగుతున్నాయి. కనీస అర్హత పదవ తరగతి పాసయి ఉండాలి. వయస్సు పంతొమ్మిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఎంపికైన వారికి జీతం నెలకు పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు అందుతుంది. ఉద్యోగంలో పీఎఫ్, బీమా, ప్రమోషన్లు, పెన్షన్ సదుపాయాలు కూడా లభిస్తాయి. అరవై ఐదు సంవత్సరాల వయస్సు వరకు ఉద్యోగ భద్రత ఉంటుంది. ఈ నియామకాలు ఈ నెల పదహారవ తేదీ నుండి అక్టోబర్ ముప్పై ఒకవ తేదీ వరకు జిల్లాలోని వివిధ మండల కేంద్రాల్లో నిర్వహించబడతాయి. అభ్యర్థులు ఆధార్ కార్డ్, పదవ క్లాస్ సర్టిఫికేట్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకుని తప్పనిసరిగా హాజరు కావాలి. మరిన్ని వివరాలకు సంప్రదించండి తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఏడు ఒకటి మూడు తొమ్మిది ఎనిమిది ఒకటి లేదా ఆరు సున్నా సున్నా ఆరు ఐదు నాలుగు సున్నా ఆరు తొమ్మిది ఐదు. SIS సెక్యూరిటీలో చేరి మీ భవిష్యత్తు సురక్షితంగా మార్చుకోండి.